బాండ్ల రద్దుతో మళ్ళీ నల్లధనం అంట. ఇక చూడవా, వచ్చిండు, మళ్ళీ వచ్చిండు ఇంట్లోనే. బాండ్ల రద్దుతో మళ్ళీ నల్లధనం. ఇదే ఈయన తెలివితేటలు. ఈయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మేధావి. ఏదే బాండ్ల రద్దుతో మళ్ళీ నల్లధనం వచ్చిందట. ఇదేనా నువ్వు తెస్తాను నల్లధనం? మరి నువ్వు చెప్పకపోతే నల్లధనం తేవాలంటే నేను బాండ్లు తెస్తా, బాండ్లు తెచ్చి నా పార్టీకి ఇప్పించుకుంటా, నా పార్టీ నేను కలిసి మింగుతామని చెప్పకపోతే మరి ఏమి పాడైంది? ఏమి ఎన్నికలు, ఏం తెలివితేటలు, ఎంత పిచ్చి ఆలోచన ఇది. బాండ్ల రద్దుతో మళ్ళీ నల్లధనం, ఎన్నికల బాండ్ల వల్ల రాజకీయ పార్టీలకు విరాళాల్లో పారదర్శకత వచ్చిందట. తూ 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 తూ. ఇది ఇంత తెలివి నోరులను తీసుకొచ్చి ఒక రాజకీయ నాయకుడిగా ఈ దేశ ప్రధానిగా చేస్తే ఇట్లుంటుంది. మరి ఈయన తెలివితేటలన్నీ తెలివి తెల్లారింది. ఓడిపోయే ముందల అగం తప్పి ఆగమైపోయి అగడగడై అడ్డగోలిగా మాట్లాడుతున్నాడు. ఇవాళ ఒక ప్రధానిగా ఒక మానవత విలువలు కలిగి ఉంటే, నువ్వు చదువుకొని ఉంటే, నీకు జ్ఞానం కనుక్కుంటే నువ్వు చేయాల్సింది ఏందా? ఇలా ఈ దేశంలో పేదవాడి బతుకు మార్చాలంటే అడ్డగోలుగా దోసుకున్నటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ ప్రజలకు తెలవాలంటే యశోద లాంటి దొంగ హాస్పిటల్ ఎక్కడైతే ఉన్నాయో, తర్వాత లేదంటే మన మెగా కృష్ణారెడ్డి వంటి దొంగ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో, ఇలాంటి లుచ్చ కంపెనీలు పెట్టి ప్రజా ధనాన్ని ప్రభుత్వంతో కుమ్మక్కై ప్రజలను లూటి చేస్తూ నాసిరకమైనటువంటి ప్రాజెక్టులు కాస్తూ అడ్డగోలిగా దవాఖాన్ల మందులకు ధరలు పెంచుతూ వాళ్ళు ప్రజల మీద దోపిడీ చేస్తూ ప్రభుత్వానికి నేరుగా బాండ్లు ఇస్తుందంటే దాన్ని సమర్థిస్తున్నటువంటి అత్యంత పిచ్చి తుక్కులకు ఈ దేశంలో ప్రధానమంత్రి మళ్ళీ అవుతాడంటే ఈ ప్రజలు మనం పిచ్చోళ్ళమా కాదా చెప్పు, మీరే ఆలోచించండి. మోసం చేసే లుచ్చలను నల్లధనం ఉండదు అంటాడు. ఈ భయం తప్పినటువంటి ఈ ప్రధాని, ఈ ఆలోచన లేని ప్రధాని ఈ దేశం మీద ఎగబడి ప్రజలను చంపేయడానికి రెడీ అయిపోయాడు. ఇంట్లో ఎలుకలు పడ్డాయంటే ఇల్లు కాలబెట్టమనే రకమైన ఆదాని అంబానీలకు దోషి పెడుతూ నిస్సిగ్గుగా భూమి మీద తిరుగుతూ నేను ఇట్లా చేస్తా, నేను అట్లా చేస్తా అంటే పేదోడు తినే ఆహారం తినేటువంటి సిలిండర్ ధర తగ్గేవా? పిల్లలు తాగే పాల మీద జిఎస్టీ తగ్గేవా? పిల్లలు చదువుకునే పుస్తకాల విద్య అవసరమా? అది చెప్తే అర్థం కాదు ఈ సన్నాసులకు. వీళ్ళు ఏం చేస్తారంటే నేను రామ మందిరం కట్టినా, నేను విగ్రహం కట్టినా, పేదవాడిని కడుపు నింపుతావా? ఇవన్నీ పేదవాడి కడుపు నింపే కార్యక్రమాలా? ఏంటి ఈ ఘోరము? ఎన్నికల బాండ్ల వల్ల రాజకీయ పార్టీల విరాళాల్లో పారదర్శకత వచ్చిందట. చెప్పిగా ఈ పారదర్శకత వచ్చిన అది ఇవాళ సుప్రీంకోర్టు చెప్పు తీసుకొని కొట్టింది వీళ్ళను. ఎన్నికల బాండ్లు దొంగల పేర్లు ఎవరు చెప్పలే వీళ్ళు. ఏ కంపెనీ ఎన్ని ఇస్తున్నా చెప్పకుండా ఎస్బీఐతో కుమ్మక్కై నరేంద్ర మోడీ అడ్డగోలి బాండ్లు దోసుకొని ఎవరు చెప్పకపోతే సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు ఇలా డబ్బులు ఎవరెవరు తీసుకుంటారో ఎంత మోసం చేస్తారో బయట పెట్టుర్రు అంటే అప్పుడు చెప్పారు 6,000 కోట్ల రూపాయలు కంపెనీల ద్వారా దోసుకున్నటువంటి దొంగలు వీళ్ళు.
ఈయన నిజాయితీ పరుడంట. ఈయన సుఖమైన సోల, అవినీతిని అంతం చేస్తా, నల్లధనాన్ని తీసేస్తా, ఈ దేశాన్ని మార్చేస్తా, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఆర్మీని కాంట్రాక్ట్ పద్ధతిలో ప్రైవేటీకరణ చేసిన ఖతర్నాక్ ప్రధానమంత్రి ఈయన. ఇలాంటి వాళ్ళు మనకు ఆదర్శమా? వీళ్ళకి ఓట్లేయాలని మీరు మనం తిరుగుతామా? రాజకీయ విధానాల పారదర్శకత వచ్చింది. ఏం తెలివే అయినది, ఎవడు చెప్పిండే అంటే టోటల్ భారతదేశం యొక్క తెలివి మొత్తం గడి చూస్తే ఇక్కడ కనబడతా ఉన్నది. ఈ బీజేపీలో తెలివి ఇక్కడ కనబడుతుందా అన్న? ఇక ఓ గాడిదలు కొంతమంది జరిగారు పాన్ పరగాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే, మేము శ్రీరాముని మొక్కుతాం, ఓ బరాబర్ మొక్కుతాం, మేము శ్రీరాముని మొక్కుతాం. ఎవడు మొక్కొద్దన్నాడా మిమ్మల్ని? శ్రీరాముని చేయొద్దని చెప్పి, కానీ ప్రజలను రెచ్చగొట్టొద్దు అంటున్నాం, పాలన చక్కగా చేయమంటున్నాం మేము. అంటే మీరు మాత్రమే మొక్కుతారు శ్రీరాముని, మేము మొక్కము, మేము ఎందులో కామా అంటే బద్మాషిగాడు ఇంకోనే బద్మాషిగాడు అన్నట్టున్నది మీదంతా. ఇది చూడు, రద్దుతో పరిస్థితి మళ్ళీ మొదటికి, దానివల్ల అందరూ బాధపడతారంట. ఎట్లా దెబ్బ. తెలివైన ప్రధానమంత్రి అంటే ఈయననే చూడండి. ఏంది, ఏం రద్దుతోని చూడండి, ఏం రద్దు అంట? బాండ్ల రద్దుతో మళ్ళీ నల్లధనం వస్తుందంట. ఏదో ఏం పెట్టిండు, రద్దుతో పరిస్థితి మళ్ళీ మొదటికి వచ్చిందంట, దానివల్ల అందరూ బాధపడతారంట. ఇది ఈయన సిబిఐ, ఈయన ఈడీ, ఈయన ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ డిపార్ట్మెంట్లు, ఈయన తెలివితేటలు మొత్తం కలిసి కంపెనీల మీద అడ్డగోలే ధరలు తగ్గించవయ్యా, ఒక రూల్ రెగ్యులేషన్ దేవయ్యా అంటే అడ్డగోలుగా ధరలు పెంచి ప్రజలను నడ్డి విడుచుడే కాదు, కంపెనీలతో పైసలు తీసుకొని మేము అట్లే చేస్తామని చెప్తా ఉన్నాడు. ఏ ప్రజలకు ఉపయోగపడతాడు మాట్లాడుతున్నాడు ఈయన? ఈయనకు ఓట్లు ఏమన్నా ప్రజలకు అవసరమైన మాటలేనా ఇవి? కంపెనీలకు ఏమైనా భయం ఉందా? ప్రభుత్వం చేతిలో ఏమైనా కంపెనీలు ఈ ఉండే కంపెనీలు ఇవి? ప్రజలు ముంచే కార్యక్రమం కాదా ఇది? 400 సీట్లు గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తా అనేది దుష్ప్రచారం అంట. లేకపోతే నువ్వు రాజ్యాంగాన్ని నడిపిస్తున్నావు అని మేము నమ్మాలా? రాజ్యాంగాన్ని నడపాలంటే కోర్టులలో నువ్వు జోక్యం చేసుకోవద్దు, అది రాజ్యాంగాన్ని ఉల్లంఘనే. ఈ పేద ప్రజల యొక్క కడుపు కొడుతున్నావు, ఉద్యోగాలు ఇస్తలేవు, ఈ దేశానికి అడ్డగోలు ధరలు పెంచుతున్నావు అంటే అది రాజ్యాంగ ఉల్లంఘనే. ప్రతి కార్యాలయంలో ఆర్ఎస్ఎస్లను తీసుకొచ్చి పెట్టి నీ బీజేపీ వాళ్ళని మొత్తం నింపేసి సమాచారం తీసుకున్నామంటే అది రాజ్యాంగ ఉల్లంఘనే. ఈ దేశ ప్రజల కోసం పనిచేయాల్సిన మీడియాని తీసుకొచ్చి నీ తొత్తులో నీ గోధి మీడియాని చేసుకున్నావంటే అది రాజ్యాంగ ఉల్లంఘనే. రాజ్యాంగం ఉల్లంఘన అంటే పేపర్ చింపేసుడు కాదు.
నువ్వు ఆదాని అంబానీలకు డబ్బులు కట్టబెడుతున్నావు అంటే అది రాజ్యాంగ ఉల్లంఘనే. రాజ్యాంగాన్ని మార్చి ఇవాళ నువ్వు ఓట్లు ఎవరికి వేయాలి, ఓటు ఎవరికి వేయొద్దు, ఏం చేయాలి, మొత్తం మోసం చేయాలి మార్చే వ్యక్తి నువ్వు. ఇది అబద్ధం అని చెప్తున్నాడు నరేంద్ర మోడీ. ఏది అంటాడో అది ప్రజలకు అంటే చెప్పింది చేయడు, ఆయన ఉల్టా చేస్తాడు. సిలిండర్ ధర ఎక్కువైందని చెప్పి లొల్లి ఏడ్చిండు, ముసలి కన్నీరు కాల్చిండు. 400, 300 సిలిండర్, 380 రూపాయలు సిలిండర్ ఉంటే ఏడ్చిండు ఈయన, ఈ సుఖమైన సోలా. దాని తర్వాత ఏం చేసిండు ఆయన? 1200 చేసిండు. ఇది ఈయన ఘన చరిత్ర. పెట్రోల్ డీజిల్ ప్రజలకు ఇబ్బంది అవుతుందని చెప్పి 2 రూపాయలు పెంచితే ఏడ్చుకుంటూ కూర్చున్నాడు. 70 రూపాయలు ఉన్న పెట్రోల్ 110కి తెచ్చిండు. ఈ ఘన చరిత్ర కలిగినటువంటి ఘనుడు. ఈయనకు జైజేలు కొట్టి ఇట్లా బొట్లు పెట్టుకొని కాషాయ వస్త్రాలు వేసుకొని బట్టలు కట్టుకొని పొర్లు దండాలు పెడతారు ఇక బాగా ముంచుతున్నాం అని. ఇలాంటి వాడు ఇక ఇలా కొంతమంది ఇక బుచ్చగాలు జమ ఇక మాట్లాడుతుంటారు. చరిత్ర సీతాదేవికి వీళ్ళే పాఠం చెప్పినట్టు, రాముని ఎట్లా బతకాలనో వీళ్ళే చెప్పినట్టు, రామాలయం ఉంటే అరే యూజ్లెస్ ఫెలోస్ అందరికి, all the idiots and useless fellows should understood of the problems of the people. We respect Rama and Sita, Shiva and Lord Venkateswara, the almighties or whoever we have in our country, we respect, we pray for them. But we are in backward, we are suffering with lot of problems through the ruling of Narendra Modi. మీరేంది పేరు చెప్పుకొని దేవుళ్ళ పేరు చెప్పుకున్న ఓట్లు ఏమంటారు? సిగ్గు తప్పిన సన్నాసులారా. దేశం ఇక ఏంటంటే 400 సీట్లు గెలిస్తే రాజ్యాంగాన్ని మారుతామని దుష్ప్రచారం. దుష్ప్రచారం మేమేం చేస్తాము? దుష్ప్రచారంలో మేటి నువ్వు, దుష్ప్రచారంలో ప్రపంచంలో అగ్రగామ్యమైనటువంటి నువ్వు ఖతర్నాక్ క్యాండిడేట్ వీడ. దేశ ప్రజాస్వామ్యం ఉంది, దేశంలో ప్రజాస్వామ్యం ఉంది, సుప్రీం లీడర్ ఎవరు ఆవిర్భవించలేదంట. నువ్వు సుప్రీం, నువ్వు దేశంలో ప్రజాస్వామ్యం ఉన్నదా? రాజ్యాంగబద్ధంగా ఉందా? అది పార్లమెంటు ఓపెనింగ్ చేస్తే రాష్ట్రపతిని విలువడినా ప్రతిపక్షాలను విలువడు, అటకెళ్ళి ఇటకెళ్ళి కొండపోయి మొత్తం సన్నాసులను తీసుకొని వచ్చిండు ఈయన. ఈయన సన్నాసి పెళ్లి చేసుకొని విడిచిపెట్టిన ఈయన సన్నాసులను తీసుకొచ్చి పార్లమెంట్. ఇది రాజ్యాంగమా? రాజ్యాంగం ప్రకారం నడుస్తున్నా అది. యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్లు పెట్టి చంపుతాంట ఆడు. మేము ఇంట్లోకి పోయి గుంజుకొచ్చి కొడతాం, ఇది రాజ్యాంగమా? ప్రజలను గుంజుకొట్టి కొట్టేది, కాల్చి చంపేది రాజ్యాంగమా? దేశ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం ఉందంటే దేశంలో వాయబో నమ్మకూడదు, పెద్ద ప్రమాదకారి. సుప్రీం లీడర్ ఎవరు ఆవిర్, నువ్వు సుప్రీం లీడర్ అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు పిచ్చి సన్నాసిని ప్రజలు నమ్మి పరిశాన్ ఉన్నారని మేము అంటున్నాం.
ఈడీ సిబిఐల దుర్వినియోగం ఆరోపణ. ఈడీ సిబిఐల దుర్వినియోగం ఆరోపణ ఓటమి విపక్షాలకు సాకంట. ఈడీ సిబిఐ దుర్వినియోగం ఆరోపణ అట. ఈయన దుర్వినియోగం చేస్తున్నాడు. ఉన్నదా దేశ చరిత్రలో? ఈ భారతదేశ 75 ఏళ్ళ స్వతంత్ర భారతదేశ చరిత్రలో అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని జైల్లో పెట్టే చరిత్ర ఉందా? 25 లక్షల కోట్ల రూపాయలు ఈ ప్రజల సొమ్మునంతా ఆదాని అంబానీలకు వేసినటువంటి, ఆదాని అంబానీలకు అప్పనంగా అప్పచెప్పిన నిన్ను పెట్టాలి జైల్లో, నిన్ను పెట్టాలి, ప్రధానమంత్రిని జైల్లో పెట్టాలి. కానీ 100 కోట్లు ముడుపులు తీసుకున్నారని 10 మంది పేరు చెప్పి ఢిల్లీ ముఖ్యమంత్రిని తీసుకుపోయి జైల్లో పెట్టి సతాయిస్తున్న నువ్వు ఈడీని దుర్వినియోగం చేస్తున్నావా చేస్తలేవా? అది ఆరోపణనట, ఇది ఆరోపణనట. ఓటమికి ఇప్పుడు నా రాహుల్ గాంధీని 2 సంవత్సరాల కేసు చేయించి ఉత్తరం నిన్ను తిట్టినందుకు ఓటర్స్ కాల్ చెప్పలేదా? ఓటమికి విపక్షాల్లో సాకంట. అంత సీన్ లేదు. నీ ఓటమి అనేది దగ్గర వచ్చింది, నీ పని అయిపోతుంది, గుర్తుపెట్టుకో. ఈడీ కేసుల్లో 3% రాజకీయ నేతలపై, 97% నేరస్తులపై. ఇది పచ్చి అబద్ధం, ఇది పచ్చి అబద్ధం అంటున్నా. అబద్ధాలలో అగ్రగణ్యుడైనటువంటి నరేంద్ర మోడీ పచ్చి అబద్ధాలను ప్రజలకు చెప్పని 96% ఎవరి మీద పెట్టాడు? ఆదాని అంబానీల పైన పెట్టినాడే? టాటా బిర్లాల పైన పెట్టినావా? లేకుంటే బీజేపీ పైన ఎవరి పైన కేసు ఉందా? ఈ 97%లో ఎవడు అంటున్నా? ఏ బీజేపీ ముఖ్యమంత్రి పైన పెట్టినావు నువ్వు? ఏ బీజేపీ ఉప ముఖ్యమంత్రి పైన పెట్టినావు? ఏ మినిస్టరు? 25 మంది మీద కేసులు పెట్టి కాంగ్రెస్ మరియు ఎన్సిపి, శివసేన లాంటి పార్టీలో, తృణమూల్ కాంగ్రెస్, కాంగ్రెస్, శివసేన లాంటి పార్టీల నుంచి నాయకులను మీద కేసులు చెప్పి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు అత్యంత అవినీతి పరులని ఈయన ప్రసంగాలు చేసి అలా పార్టీలు చేరంగానే శుద్ధపూసలు అయ్యి రాలని చెప్తా ఉన్నాడు ఈయన. ఇలాంటి మహానుభావునికి మనము జేజేలు కొట్టడం అనేది మనకు అయిపోయింది, పొరపాటు అయిపోయింది. మనం పిచ్చి సన్నాసులం కాకపోతే ఇంకేంది? మన కర్మ ఇది. ఈడీ కేసుల్లో 3% రాజకీయ నేతలు ఎవరి పైన ఉందో చెప్పు అన్న. ఏ బీజేపీ లీడర్ల పైన కేసు పెట్టినావు నువ్వు? పచ్చి అబద్ధం ఇది. 2047 నాటికి భారత అగ్రదేశంగా నిలబడిన లక్ష్యం నీ బొంద కాదు. 2047 నాటికి నేనేమంటాను అంటే 2047 నిర్వారంటే ఏం చేస్తావు? 2047 నాటికి భారత అభివృద్ధి చేసిన దేశంగా నడుస్తావు కదా, ఏం చేస్తావు చెప్పు? ఏం చేస్తావు? ఎలక్ట్రల్ బాండ్లు పెంచుతావు, ఆదాని అంబానీలను ప్రపంచ దేశంలో నెంబర్ 1 చేస్తావు. నువ్వు ప్రధానమంత్రి ఉంటే రాజ్యాంగాన్ని ఖతం చేస్తావు, అప్పుడు అభివృద్ధి చెందిందని నువ్వు అనుకుంటున్నావు. అది నీ దమ్ముంటే చెప్పు అన్న, ఏం చేస్తే మారుతుందో.
ఒక ప్రాజెక్టు కట్టకుండా, ఉద్యోగాలు ఇవ్వకుండా, ప్రైవేటీకరణ చేసుకుంటూ, అడ్డగోలుగా ధరలు పెంచుకుంటూ, దేశ ప్రజలను నట్టేట ముంచుకుంటూ, పేదరికాన్ని పెంచుకుంటూ, అక్షరాస్యతను తగ్గించుకుంటూ, ఇల్లిటరసీని పెంచుతూ దేశాన్ని అంట 2047 కంటే అభివృద్ధి చెందిన దేశంగా చేస్తాడంట. 2047 నాటికి అగ్రదేశంగా నిలబడడమే నా లక్ష్యం. అబ్బా, నువ్వు ఉంటే అగ్రదేశం అయ్యేది. దేశం కోసమే పెద్ద నిర్ణయాలు అంట. ఏ నిర్ణయాలు నువ్వు తీసుకున్నది? ఎలక్ట్రో బాండ్లా, లేకుంటే రామాలయ నిర్మాణమా, లేకుంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ నిర్మాణమా, లేకుంటే పాల్చీలను కూల్చి చీల్చడమా, లేకుంటే వేరే పార్టీల నాయకుల మీద కేసులు పెట్టి భయపడి నీ పార్టీలో చేర్చుకోవడం, ఇవేగా నువ్వు చేసిన నిర్ణయాలు. ఏంటి నీ నిర్ణయాలు సార్ చెప్పండి? దేశం కోసం పెద్ద నిర్ణయాలు, ఎవరు భయపడాల్సిన పని లేదు. దేశం మొత్తం భయపడుతుంది నీ వల్ల. నువ్వు మళ్ళీ వస్తే కథమే అని అందరికీ అర్థమైపోయింది. చిత్తు చిత్తుగా నరేంద్ర మోడీని ఓడిస్తారు ప్రజలు. సనాతన ధర్మం మన రాజ్యాంగంలోనే ఉంది. చదువుకో, వినపోయిపోతుంది. ఏడుందో సనాతన ధర్మం అంటే ఏడుందో చెప్ప అంటున్నా. సనాతన ధర్మం మన రాజ్యాంగంలో అంటే మరి మరి ఇవన్నీ పనికిమాలిన జోలి అంతా ఎందుకు చెప్తున్నావు? కుల మతాలు చెప్పమని ఉందా? 80% హిందువుల గురించి మసీదులో మన రాజ్యాంగంలో ఉందా? మసీదులు చదివితే శివం వస్తే మీకు, శివం వస్తే మాకని రాజ్యాంగంలో ఉందా? ఉందా అంటున్నా రాజ్యాంగం లోపల. పార్టీలను ఎమ్మెల్యేలను చీల్చమని, చీల్చి కూల్చమని ఉందా రాజ్యాంగంలో? కార్పొరేట్ల సరసన నిరసన, కార్పొరేట్లను మొత్తము ఉన్నతం చేయండి, ధరలు పెంచండి, పేదల చంపండి అని రాజ్యాంగంలో ఉందా? రాజ్యాంగం ప్రకారమైన ఎన్నికైనటువంటి కట్టినటువంటి పార్లమెంట్లో ఎవరు రావాలి, ఎలాంటి విషయాలు ఉండాలి, ఏం చేసినావు నువ్వు? పార్లమెంట్ ఓపెనింగ్కు రాజ్యాంగాన్ని వాడినావా అంటున్నా. నీకు మంత్రాలు వస్తాయో రావో, ఆ పూజలు వస్తాయో రావో, కానీ నటన అయితే వస్తుంది. ఎవడు చెప్తాడు? ఆ ఏషం కట్టు, బొట్టు పెట్టు, కూర్చో. ఒక పాట పాడింది లేదు, ఓ మంత్రం చదివింది లేదు, ఒక భగవద్గీత శ్లోకం పాడింది లేదు. ఈయన టైం పాస్. సనాతన ధర్మం మన రాజ్యాంగంలో ఉందని చెప్తా ఉన్నాను. ఇక నెక్స్ట్ ఎన్ఎస్ఐ అనేది ఏఎన్ఐ ఇంటర్వ్యూలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇవన్నీ వ్యాఖ్యలు చేసినాడు. ఏం చేసినా ఏందని చేసినా దేశం నీ చేతిలో ఆగమైపోయింది. ప్రజలు ఇలా అవగోడిస్తూ ఉన్నారు, అప్పులపాలు అయిపోయారు, ఉద్యోగాలు లేక సస్తా ఉన్నారు. నీ పిచ్చి ఆలోచన పడి మంత్రాలు తంత్రాలని దేవాలయం అది అని చెప్పి దేవుళ్ళ పేరు చెప్పి పబ్బం గడుపుకున్నటువంటి వాళ్ళను ఇవాళ 30 ఏళ్ళు ప్రజల యొక్క తెలివితేటలను వెనక్కి తీసుకుపోతున్నటువంటి ప్రధానమంత్రి మనలో మనకు తాకట్లు పెట్టి కొంతమంది మన సైకోగాలు చాలా మంది స్వైర విగా అంటాడు, హిందుత్వం అంటాడు, హిందుత్వం అంటాడు. హిందువులకు పక్కకు వస్తే అన్నం కూడా పెట్టరు. అదే హిందువు పక్కకు వస్తే సిసిసి అంటారు, మళ్ళీ నేను హిందువుని అంటారు. మళ్ళీ పనికిరాని వెధవలు. నీకు నువ్వే కాదురా, పక్కులను కలుపుకపోవడం ఉండాలి.
ఇంకా ఏదో మాట్లాడిన ఇదంతా సోదే ఉంటుంది, ఇక చదవాల్సిన అవసరం కూడా లేదు. కాంగ్రెస్ నేతలను గ్యారంటీలపై నిలదీయండి అని చెప్తా ఉన్నాను. ఇంకోటి, ఇక రైతు డిక్లరేషన్ బోగస్, అన్నదాతలకు ఇచ్చిన గ్యారంటీ బోగస్ అంట. అబ్బా, ధాన్యం కొనుగోలు కంటే ఢిల్లీకి పైసలు పంపడమే పైన శ్రద్ధ ఎక్కువ ఉందంట. హామీల అమలుపై కార్యాచరణ ప్రణాళిక ఏమిటో చెప్పండి. రైతు దీక్షలో బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డికి అయితే అన్యం పుణ్యం ఏం తెలియదు. పండిన ప్రతి గింజను కొంటామని చెప్తా ఉన్నారు కిషన్ రెడ్డి. నీకు చెవులు వినబడుతున్నాయా లేదా? పండిన ప్రతి గింజను కొంటామని చెప్తా ఉన్నారు. మీ బీజేపీకి పండుకుంటే నిద్రపట్టని పాలన జరుగుతూ ఉంది ఈడ. లూటికా రాజుల పాలన బంద్ చేసుకొని మాట్లాడరు మీరంతా. హామీల అమలుపై కార్యాచరణ ప్రణాళిక ఏమిటో చెప్తున్నాడు. రైతు దీక్షలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు చెప్పిండు. ఇక నీ కార్యాచరణ మీరు చాలా చెప్పారు. మీరు కాంగ్రెస్ వాళ్ళ మేనిఫెస్టో విడుదల చేసినాక వారం రోజులకు వచ్చారు. దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మురిగినట్టు మీరు వచ్చి కాంగ్రెస్ ఏమేం పెట్టిందని అందులో చూసి రాసేటువంటి తెలివి లేని దద్దమ్మలు మీరు. కనీసము మీకు ఒక కార్యాచరణ ఉండదు బీజేపీకి. మీకు కనీసము మేనిఫెస్టో తయారు చేయడం కూడా రాదు. ఎవడు చెప్పు ఒక తెలివైన మీ దాంట్లో చూపి కులమతాల పేరు చెప్పి జైలు కొట్టి ఏ హిందువులమంతా ఒకటని చెప్పి ఉత్త పొంకనాలు పనికిరాంది ఆచరణ సాధ్యం కాంది మాట్లాడకం తప్ప ఒక్కడిని చూపి అన్న పేద ప్రజల కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశ ప్రజల ఆర్థిక పరిస్థితి కోసం మీరు చేసినటువంటి ఒక పని చెప్పండి.